జూన్ నాలుగవ తేదీన జరిగిన ఎన్నికల లెక్కింపులో జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక స్థానాలకు ఇరవై ఒకటి గెలిచారు. పిఠాపురంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతపై డెబ్బై వేల మూడు వందల యాభై భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ విజయం సాధించారు. మిగిలిన స్థానాలు కాకినాడ రూరల్ పదహారు వేల ఏడు వందలకు పైగా, పి గన్నవరం పన్నెండు వేలకు పైగా, రాజోలు పదిహేను వేల తొమ్మిది వందల అరవై తొమ్మిదికి పైగా, కాకినాడ ఎంపీ యాభై నాలుగు వేలు, రాజానగరం ఇరవై రెండు వేల మూడు వందల ముప్పైకు పైగా.
Yeah, put it uh, in, in front of them. I will stand there.